నమస్తే, ఏపీ న్యూస్ కి స్వాగతం. అనుమతి లేకుండా అక్రమంగా కలిగి ఉన్న సుమారు పదిహేను లక్షలు విలువ చేసే టపాకాయలను స్వాధీనం చేసుకుని నిందితుడిని అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ సాయినాథ్ తెలిపారు. వన్ టౌన్ సీఐ వీర జయరామయ్య ఆయన సిబ్బందితో కలిసి నగరంలోని దేవరాయ వీధిలో లైసెన్స్ లేకుండా టపాకాయలు కలిగి ఉన్న వేణు అనే వ్యక్తి నుంచి సుమారు పదిహేను లక్షలు విలువ చేసే టపాకాయలను స్వాధీనం చేసుకుని అతన్ని అరెస్ట్ చేసినట్టు తెలిపారు. ఈ సందర్భంగా one town C I Jayaramaiah, S I Srinivasulu, A S I Krishnaveni, head constable Bhaskar, Govind సిబ్బందిని అభినందించారు.
రా.
చెమటకి ఒకరికొకరు ఏడ మాకు అతుక్కొని ఉండరు మేము.
కాదు.
తక్కువ లేకుండా ఇస్తాం.
పదహైదు.
చిత్తూరు పట్టణం కానీ ఈ చిత్తూరు సబ్ డివిజన్లో కానీ ఏదైనా మన టపాసులు సేల్ చేయాలంటే ఏదైనా సందర్భంగా ఆ వ్యక్తికి కంపల్సరీ లైసెన్స్ ఉండాలి. రాబోయే దీపావళి సందర్భంగా టెంపరీ లైసెన్స్ అనేది కలెక్టర్ గారు ఇష్యూ చేస్తారు. ఆ ఆ లైసెన్స్ క్రైమ్ పర్మిట్, ఆ పర్మిట్ సమయంలోనే వాళ్ళు అమ్మాలి. కానీ వాళ్ళకు అమ్మడానికి లైసెన్స్ ప్రకారము అనుమతి లేకపోయినా కూడా ఇల్లీగల్గా అమ్మినారనుకో అది చట్ట ప్రకారం నేరం, తర్వాత రవాణా చేసిన నేరం. కాబట్టి ఈరోజు చిత్తూరు వన్ టౌన్ పిఎస్లో దాదాపు పదహైదు లక్షలు విలువ చేసే క్రాకర్స్ అనుమతులు లేకుండా అక్రమ రవాణా చేసి దాని ద్వారా అమ్మి లబ్ధి పొందాలనే ఉద్దేశంతో చేసినటువంటి కొంతమంది వ్యాపారస్తులని మేము అరెస్ట్ చేయడం అనేది. ఈ సందర్భంగా నేను ఈ వ్యాపారం చేసే ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఏమంటే, మీకున్న లైసెన్సులో కండిషన్స్ నిబంధనల ప్రకారం మీరు వ్యాపారం చేసుకోండి. దానికి వ్యతిరేకంగా మీరు చేస్తే అనవసరంగా మీరు నష్టపోతారు. కాబట్టి ప్రతి ఎక్కడా కూడా పెట్టి షాపులోను చిన్న కిరాణా అంగడిలోను వాళ్ళకి ఏదైనా వేరే బిజినెస్ ఉంటే దానిలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక బాక్స్ కూడా టపాసాలు పెట్టి అమ్మడానికి వీలు లేదు. మా వాళ్ళు మొత్తం టోటల్గా అప్ టు దీపావళి పండుగ వరకు పటిష్టమైన నిఘాలో ఉన్నారు. ఎక్కడైనా సమాచారం వస్తే వెంటనే రైడ్ చేసి చట్టరీత్యా చర్య తీసుకుంటారు.